ఆంధ్రప్రదేశ్లో కల్తీ మద్యం కల్లోలం రేపుతోంది. భీమిలిలో నకిలీ ఎన్ బ్రాండ్ మద్యం కారణంగా ప్రజలు ప్రాణాలు కోల్పోతున్న ఘటనలపై తీవ్ర నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో భీమిలి అసెంబ్లీ నియోజకవర్గంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ నిర్వహించబడింది. భీమిలి నియోజకవర్గ సమన్వయకర్త మజ్జి శ్రీనివాసరావు అలియాస్ చిన్న శ్రీను నాయకత్వంలో జరిగిన ఈ ర్యాలీ భీమిలి పార్టీ కార్యాలయం నుంచి ఎక్సైజ్ కార్యాలయం వరకు నిర్వహించబడింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మద్యం బ్రాండ్ అంబాసిడర్లా వ్యవహరిస్తోందని, టీడీపీ నాయకులే నకిలీ మద్యం తయారీకి పాల్పడుతున్నారన్న ఆరోపణలు చేశారు చిన్న శ్రీను. ఎక్సైజ్ అధికారులకు వినతి పత్రం అందజేస్తూ కల్తీ మద్యం నిర్మూలన కోసం సిబిఐ దర్యాప్తు అవసరం ఉందని, బాధిత కుటుంబాలకు పరిహారం అందించాలని, అక్రమ మద్యం వ్యాపారాలపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ ర్యాలీలో ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మహిళా నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కల్తీ మద్యం సీసాలను ధ్వంసం చేస్తూ నారావారి సారా అరికట్టాలి, కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాపాలని, ప్రభుత్వ మద్యం విధానాలను సమీక్షించాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. కల్తీ మద్యం అంశంపై రాష్ట్ర వ్యాప్తంగా మరిన్ని ప్రాంతాల్లో కూడా ప్రజా నిరసనలు ఊపందుకుంటున్నాయి. మరిన్ని తాజా వివరాల కోసం మా ఛానల్ని ఫాలో అవుతుండండి.
16 నెలల్లో మీ క్యూఆర్ కోడ్ లేదు. ఈ 16 నెలలు మీరు సప్లై చేసే మద్యం ప్రభుత్వం అందరిని నిర్ధారణ చేసే మీ దగ్గర ఏ రకమైన వ్యవస్థ లేదు. కేవలం మీ దగ్గర ఉన్న వ్యవస్థ కల్తీ మద్యాన్ని సరఫరా చేసి దాని ద్వారా అక్రమార్జన సంపాదించాలనే ఒక ఆలోచనతోనే కుటిల ప్రయత్నాలు ఇవాళ చేశారు. దాని ఆదిలోని వైఎస్ఆర్ పార్టీ సాక్షి పత్రిక కలిసి ఇవాళ వెలికి తీసి ఇవాళ ప్రజల ముందు మిమ్మల్ని దోషిగా నిలబెట్టింది. ఇవాళ ప్రజల ముందు మీరు దోషిగా నిలబడ్డారని తెలుసుకొని ఇవాళ ఇప్పటికిప్పుడు మీరు రకరకాలైన కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఓ పక్క సిట్ అంటా ఉంటారు, లేదు ఓ పక్క ఎవరైనా దొరికితే మీరు వైఎస్ఆర్ పార్టీ అంటారు. అంతే తప్ప ఇవాళ ఈ జరుగుతున్న కార్యక్రమాన్ని కట్టడి చేసే కార్యక్రమం ఎట్టి పరిస్థితుల్లో చేయలేదు. ఇవాళ అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. ఇవాళ ఎక్కడ చూస్తే అక్కడ కూడా బెల్ట్ షాపులు, ఎక్కడ చూస్తే అక్కడ పర్మిట్ రూములు, ఎక్కడ చూస్తే అక్కడ.